హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Suhitha Vlogs USA. శ్రేయాంష్కి dress తీసుకుందామని టార్గెట్కి వచ్చాము. -15 డిగ్రీస్ ఉంది, అయినా కానీ జర్కిన్ లేకుండా వచ్చాడు. ఈ వింటర్లో తీసే వ్లాగ్స్ అన్నింట్లోనూ కామన్గా ఉండేది ఈ రెడ్ కలర్ జర్కిన్ ఒక్కటే. షాప్లోకి ఎంటర్ అవ్వగానే నాకు ఈ యాక్సెసరీస్ కనిపించాయి. ఈ ఒక్కటి వచ్చి $12 ఉంది. కిడ్స్ సెక్షన్లోకి ఎంటర్ అయ్యాము. కిడ్స్ క్లాత్స్ అయితే టార్గెట్లో చాలా బాగుంటాయి అండ్ రీజనబుల్ ప్రైస్లో కూడా వస్తాయి. మా శ్రేయాంష్కి ఏవైనా టాయ్స్ కొనిస్తానని చెప్తే ఎంత యాక్టివ్గా వస్తాడో, అదే CLOTHSHOPPING అని చెప్తే నో నేను షాపింగ్కి రానని చెప్తాడు. బట్టలు కంపల్సరీ తీసుకోవాలని చెప్పి బ్రతిమలాడితే వచ్చాడు షాపింగ్కి. ప్రజెంట్ వింటర్ కాబట్టి షర్ట్స్లో చూసినా టీ షర్ట్స్లో చూసినా అన్నీ ఫుల్ హ్యాండ్సే ఉన్నాయి. బట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, పాస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. జీన్స్ సెలెక్ట్ చేసుకోమని చెప్తే మళ్ళీ ఆ బ్లూ జీన్సే సెలెక్ట్ చేసుకుంటున్నాడు. ఈ బ్లూ జీన్స్లోనే different colour variations, same blue కలరే, light blue, thick blue, shaded blue, అన్నీ స్లైట్ కలర్ వేరియేషన్స్, అన్నీ బ్లూ జీన్స్లే. ఫైనల్గా ఈ బ్లూ జీన్స్ నచ్చిందంట. టీ షర్ట్స్ మ్యాచ్ చేస్తున్నాను. ఏ టీ షర్టు కూడా మ్యాచ్ అయినట్టు అనిపించట్లేదు నాకు. 1-2 టీ షర్ట్స్ మ్యాచ్ అయ్యాయి, కానీ ఆ కలర్ కాంబినేషన్స్ మా శ్రేయాంష్కి నచ్చట్లేదు. ఇంకా 2 జీన్స్ తీసుకుని ఆ రెండిటికి మ్యాచింగ్స్ చూడడం స్టార్ట్ చేసాము. ఏది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితే ఆ పేరు తీసుకుందాం అనుకున్నాం.
మాకు నచ్చిన కలర్స్ ఏమో వాడికి నచ్చట్లేదు, వాడికి నచ్చిన కలర్స్ నాకు నచ్చట్లేదు. అన్నీ లైట్ కలర్సే నచ్చుతున్నాయి శ్రేయాంష్కి.
ఇది ఒకసారి చూపిస్తా.
ఏది ఎట్లా ఉంది చూడు, బాగుందా?
అలా చేయకు, ఆగు, సరిగ్గా పెట్టు.
నాకు నచ్చింది.
అలా పెడితే ఎట్లా? ఏ జీన్కి సరిపోద్ది?
అది బాగుంది.
ఏ జీన్కి సెట్ అయింది? బ్లూ కలర్ జీన్కి సెట్ అయింది,
ఆ డార్క్ గ్రీన్ సెట్ అవుద్ది దీనికి.
Dark green.
అదే డార్క్ గ్రీన్ కాదు, డార్క్.
నీకేది నచ్చిందా? షర్ట్ బాగుందా అంటున్నాను.
నాకు అది నచ్చింది.
ఏ ప్యాంటుకి బాగుంటుంది మరి?
రెండు ఫ్యాన్స్కి బాగుంటుంది, ఆ డార్క్ కలర్ దానికి బాగుంటుంది.
అదే కదా నేను చెప్పేదంట.
ఇప్పుడు మా శ్రేయాంష్ వేసుకున్నాడు చూసారా, ఆ టీ షర్ట్ నచ్చిందంట మా వాడికి. నాకేమో ఆ టీ షర్ట్ అస్సలు నచ్చలేదు, ఏ జీన్స్ మీద కూడా సెట్ అవ్వట్లేదు. డిఫరెంట్ టీ షర్ట్స్ నేను ట్రై చేస్తున్నాను, కలర్ కాంబినేషన్స్ చెప్తున్నాను, అయినా కానీ వాడికి నచ్చట్లేదు. మా శ్రేయాంష్తో SHOPPING అంటే మామూలుగా ఉండదు. ఓ పట్టాని ఏ కలరు నచ్చదు. వాడికి ఏ టీ షర్ట్ నచ్చితే అదే తీసుకుని వచ్చేద్దాం అని చెప్తూ ఉంటాడు. నేనేమో ఈ బ్లూ కలర్ జీన్స్కి ఆ కలర్ బాగుంటుంది, టీ షర్ట్ తీసుకో అని చెప్తున్నాను. ఈ cherry red colour T shirt కూడా చాలా బాగుంది, ప్లెయిన్గా ఉంది అంతే. మా శ్రేయాంష్కి దాని మీద డిజైన్ కావాలంట. ఆ ఎక్స్ప్రెషన్ చూసారా, మాటలు కూడా రావట్లేదు నాకు. జీన్స్లో ఎలాస్టిక్ టైప్ ఉన్నాయి, అవి కూడా బాగున్నాయి. బట్ $25 అని చెప్పారు. కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించి నేను ఈ మోడల్ తీసుకోలేదు. ఫైనల్గా 2 పేర్స్ ఒక ఎక్స్ట్రా టీ షర్ట్ కూడా సెలెక్ట్ చేసాము. ఫైనల్గా ఈ 2 పేర్స్ నీకే నాన్న తీసుకో అని చెప్తే ఆ చెర్రీ రెడ్ కలర్ వాడికి నచ్చలేదు. అండ్ క్రీమ్ కలర్ ఒకటి, ఆ బ్లూ కలర్ టీ షర్ట్ ఒకటి తీసుకుంటానని చెప్తున్నాడు. ఆ బ్లూ కలర్ టీ షర్ట్ చాలా బాగా నచ్చింది శ్రేయాంష్కి, బట్ దేని మీదకి మ్యాచ్ అవ్వట్లేదు అది. స్విమ్ చేసేటప్పుడు వేసుకుంటాం కదా క్లాత్, నైలాన్ క్లాత్, ఆ క్లాత్లా ఉంది. చాలాసేపు కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడు ఆ టీ షర్ట్ తీసుకుందామని, బట్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఆ టీ షర్ట్ ఒకటి 2000 పడుతుంది. వర్త్ అనిపించలేదు. ఫైనల్గా ఈ పేరు అయితే తీసుకున్నాడు. ఆ ఎక్స్ప్రెషన్ చూసారా, నచ్చిందా లేదా అని అడిగితే ఇచ్చిన ఎక్స్ప్రెషన్ అది. నేను ఏమనుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు. ర్యాక్స్లో క్లాత్స్ అన్నీ మెస్ అయిపోతూ ఉంటాయి కదా, కొన్ని వాటికి కాస్ట్ మనకి మెన్షన్ చేయరు. ఈ మిషన్ దగ్గరకు వచ్చి మనం QR code కనుక స్కాన్ చేస్తే దాని కాస్ట్ ఎంత ఉంది, ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఏ ఏ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి అన్నీ చూపిస్తుంది. మనకి నచ్చిన కలర్ ఈ స్టోర్లో లేదనుకోండి, వేరే స్టోర్స్లో ఎక్కడుంది అన్న ఇన్ఫర్మేషన్ కూడా చూపిస్తుంది. ఈ జీన్స్ కాస్ట్ వచ్చేసి $14 పడింది, దగ్గర దగ్గర 1200 అనమాట మన ఇండియన్ కాస్ట్లో. ఈ సెక్షన్లో వచ్చేసి శాంపిల్ బాటిల్స్ దొరుకుతాయి. మనం ఏదైనా ప్రోడక్ట్ యూస్ చేయాలి అనుకుంటే పెద్ద బాటిల్ తీసుకున్నామంటే వేస్ట్ అయిపోతుంది కదా. ఫస్ట్ నేను ఇక్కడ చిన్న చిన్న శాంపిల్స్ తీసుకుని ట్రై చేసి నచ్చితే నేను పెద్ద బాటిల్స్ తీసుకుంటాను. నేను ఇక్కడ విటమిన్ సి సీరం తీసుకున్నాను ఆర్ట్ న్యాచురల్స్ నుంచి. మా చిన్నప్పుడైతే మేము అమ్మ నాన్నతో SHOPPINGకి వెళ్ళిందే లేదు. వాళ్ళు ఏ బట్టలు తెచ్చిస్తే అవే బట్టలు వేసుకునేవాళ్ళము. జనరేషన్ చేంజ్, అప్గ్రేడ్ అయిపోయారు. అసలు డార్క్ కలర్సే నచ్చట్లేదు మా శ్రేయాంష్కి, అన్నీ లైట్ కలర్సే నచ్చుతున్నాయి. మీ కిడ్స్తో మీరు SHOPPINGకి వెళ్ళినప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు? ఈ షర్ట్ బాగాలేదు, ఈ కలర్ బాగాలేదు, నాకు ఈ కలరే నచ్చింది, ఇదే తీసుకోండి అన్నప్పుడు ఎలా కన్విన్స్ చేస్తున్నారు మీ పిల్లల్ని? నాతో కమెంట్స్తో షేర్ చేసుకోండి. టార్గెట్లో ATM ఉంటే మనీ తీసుకునేది ఉంది, సో మనీ కూడా తీసుకున్నాము ఇక్కడే.
ఇప్పుడు SHOPPING చేసి వస్తే 10 అవుతుంది. ప్యాన్ కేక్స్ కావాలంట. ఏం కావాలి?
Daddy.
దోశలు వేస్తా, ఎగ్ దోశ వేసిస్తా కావాలంటే. ఏమంటావు?
Pancakes. I'll help you, Mama, please.
Dosa dosa పిండి ఉంది, idli పిండి ఉంది.
Oh, please, I'll help you.
10 o'clock pan cakes ఎవరు చేస్తారు మా?
I'll help you, Ma.
Okay bye, మళ్ళీ కలుద్దాం.
టార్గెట్లో ట్రయల్ రూమ్స్ అన్నీ క్లోజ్ అయిపోయాయి. సో ఇంటికి వచ్చిన తర్వాత ట్రయల్ చేశాడు. మా ఫోటోషూట్కి భయపడి గిటార్ కూడా కింద పడిపోయింది. మొబైల్ కెమెరా వైపు చూడమంటే చూడకుండా అటు ఇటు తిప్పుతూ 4-5 పోజులు ఇచ్చాడు. ఇది ఈరోజు మా వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. Bye bye.